హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to kitchen వేదం. ఈరోజు ఆనపకాయతో మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో చెప్తున్నాను. దీనికోసం ముందుగా ఆనపకాయని తీసుకుని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా చీలికలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకుని నీళ్లు పోసి అందులో పసుపు, కారం, తగినంత ఉప్పు వేసుకుని ఆనపకాయ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తరువాత ఒక అర లీటర్ మజ్జిగ, పులిసిన మజ్జిగ అయితే బాగుంటుంది. అందులో 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఈ మజ్జిగ మిశ్రమాన్ని అందులో వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల సేపు కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకుని తాలింపు వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకుంటే మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. నా ఛానల్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.